Dhruva song చూస్తున్నప్పుడు as a hard core Pawan Kalyan fan నాకు తమ్ముళ్ళలో ట్రావెలింగ్ సోల్జర్ తిరుగుతూ ఉంది.
Absolutely right.
And చాలామంది ఫ్యాన్స్ నాకు పంపిస్తున్నారు వీడియోస్, ఆ సాంగ్కి మన మీ విజువల్కి ఆ సాంగ్ సౌండ్ వేసి పంపిస్తున్నారు.
Edit చేసి పంపిస్తుంది. నిజంగా అది ఆ song back of the mind ఉంది అనేది నేను అందరికి చెప్పాను కూడా ఇంతకుముందే.
ఓకే,
చిన్నప్పటి నుంచి నాకు anything related to sport or something like this motivational songs నాకు ఇష్టం. అండ్ అది ఎప్పుడో ఉండిపోయి ఉంటుంది బాగా డీప్గా. అండ్ ఈ సాంగ్ చేసేటప్పుడు సిమిలర్ కైండ్ ఆఫ్ ఇన్సిడెంట్, ఆ సినిమాలో బాబాయ్ హ్యాస్ టు ప్రూవ్, ఇక్కడ నేను have to prove. So అదేదో అన్నీ కలిసి ఆల్మోస్ట్ అలాంటి విజువల్స్ కాకపోయినా అలాంటి దగ్గరగా వెళ్ళి చేసాం.
ఈ ఫిజిక్ అచీవ్ చేసే ఫిజిక్.
అండ్ డెఫినెట్లీ నా ఇన్స్పిరేషన్ ఆ సాంగ్.